Hey everyone, welcome back to my channel. ఇవాళ అయితే వీకెండ్ మేము ఫామ్కి వెళ్తున్నాము. అక్కడే వండుకొని తినేసి కొంచెం సేపు ప్రశాంతంగా ఉండేసి వద్దామని మేము అనుకోకుండా వెళ్ళామన్నమాట. అందుకే ఇంటి నుంచి ఏం తీసుకెళ్ళలేదు, అక్కడే అన్ని తీసుకుంటున్నాము దారిలో కనిపిస్తే. స్విగ్గీది ఒక షార్ట్ పెట్టా కదా నేను, ఆ రోజు అనమాట వెళ్ళింది. మార్నింగ్ స్విగ్గీ చేసేసి ఆఫ్టర్నూన్ ఇక్కడికి వెళ్ళాము.
పచ్చిగా ఉన్నాయి.
పచ్చిగా కదా ఉండాల్సింది, ఎండిపోల్లా.
కాదు, నార్మల్ వేనా స్వీట్ కార్నా? స్వీట్ కార్న్ ಬೇಕಾ, నార్మల్ ಬೇಕಾ?
మీకు నాటి కంకులు ఇష్టమా లేకపోతే స్వీట్ కార్న్ ఇష్టమా? నాకైతే నాటి కంకులే ఇష్టము, చాలా బాగుంటాయి. ఈ టేస్ట్ ఉన్నట్టు అవి స్వీట్ కార్న్ అస్సలు ఉండవు. అవన్నీ అక్కడ కాల్చుకొని తినడానికి తీసుకెళ్తున్నాం అనమాట. నేను వీడియో రికార్డ్ చేస్తుంటే మన ఛానల్కి అడిగి మరీ సబ్స్క్రైబ్ అయ్యారు గైస్.
ఇది అది తిరుమల తిరుమల ఓకే.
కవర్ ఉందా?
ಆಯ್ತು ಆಯ್ತು దాంట్లో.
అయిపోయిందా ఇది?
ಮಾಡ್ಬೇಕಾರೆ ಗೇಟ್ ಕಾಲ್ ರೀ, ಗೇಟ್ ಕಾಲ್ ಸೂರಜ್.
ఫామ్కి అయితే వచ్చేసాము. అక్కడ గుడి కనిపిస్తుంది కదా, అది ఎన్నో ఇయర్స్ దంట, ఇంకా కొట్టేయకుండా అట్లే పెట్టుకున్నారు. మేకలు షెడ్ పెట్టారు, ఆవులు ఉన్నాయి. అసలు ఎంత బాగుండిందో అక్కడ. నాకైతే రావాలనే లేదు రివర్స్, కానీ మనకి వర్క్ అవన్నీ ఉంటాయి తప్పదు కదా.
హాయ్ ఆవులు.
ఒక రెండు రోజులు బాగానే ఉంటుంది, మళ్ళీ ఉండలేము, మనకు అలవాటు లేదు కాబట్టి.
అమ్మా
యాల అరుస్తున్నావు, ఏం కావాలా? ఇది ఎప్పుడైనా వచ్చినప్పుడు స్టే చేయడానికి సపరేట్గా రూమ్ ఉంది. ఇది మా Farm కాదు గైస్, ఫర్ your information. ఇంత ఉంటే నేను అసలు యూట్యూబ్ కూడా స్టార్ట్ చేయనేమో, అక్కడే ఉండిపోతా అంటే అవన్నీ చూసుకుంటూ. ఇవి అడవి చెండు పూలు అంట కదా, నాకు తెలియదు అనమాట. మా అమ్మ పూజలు ఎక్కువ చేస్తుంది, సరే అని నేను కోసుకొని వెళ్ళాను అనమాట ఇంటికి. తీసుకెళ్ళాక చెప్పింది అవి ఎక్కువ పెట్టరు, దాంతో పూజలు ఎక్కువ చేయరు అని చెప్పి. నేను ఎక్కడికి వెళ్ళినా ఉసిరికాయ చెట్లు కనిపిస్తాయి నాకు. నాకు ఈ చిన్న కాయలు అంటే ఇష్టం, పెద్దవి కాదు. తినడానికి భలే ఉంటాయి ఉప్పు కారం వేసుకొని. ఊరగాయ పెట్టుకుందామని చాలా బిక్కొని వచ్చుకున్నా, కానీ పెట్టలేదు, ఆశ. సీనాకాయలు అన్నీ ఎండిపోయినాయి, అదే మోసంబి పీక్కుందామంటే బాగాలేవు. నాకు మేకలకి గొర్రెలకి ఇంకా తేడా తెలీదు. పోగానే ఒక గొర్రెలు అనుకున్నా, కానీ మేకలంట.
Hi hi hi.
అవన్నీ ఇదేంది నాలాగే ఉందని చూస్తున్నట్టున్నాయి. ఇక్కడ అది అరటికాయ తోట పెట్టారనమాట. అవి ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి.
నేను పెడతాను, నేను పెడతా. అంత వీడియో అవైతే కావాలి నాకు.
ವೈಟ್ వచ్చేలా. ಅದಿನ್ನ ಚಿಕ್ಕ ಮರಿ ಅಲ್ಲಿ.
దీనికి పెట్టు.
ನೂರ ಇಪ್ಪತ್ತು ಕೆಜಿ, ನೂರ ಎಂಬತ್ತು ಕೆಜಿವರೆಗೂ ಹೋಗಿದೆ ನನ್ನ ಫಾರ್ಮಲ್ಲಿ ಮೇಕೆಗಳು. ನಿಂಗೆ ಎಷ್ಟು ಕೊಡ್ತಾರೆ ಕೂಡ ಕೆಜಿ ಲೆಕ್ಕನಾ? ನಂದು ಲೈವ್.
నాకు చిన్నప్పుడు మటన్కి చికెన్కి తేడా ఏందో తెలిసేది కాదు. రెండు ఒకేలా ఉంటాయి కదా చేసినప్పుడు, టేస్ట్ కూడా అంత పెద్దగా నాకు అనిపించేది కాదు డిఫరెన్స్ ఏమి. ఇప్పుడైతే బాగా తెలుసు, మటన్ ఎక్కువ ఇష్టం. ఇప్పుడు ఆ కోడి బలైపోతుంది పాపం. నేను అవంతా చూపించలేదు, దాన్ని చంపేదంతా. మళ్ళీ అవన్నీ చూస్తే నేను మళ్ళీ తినలేను అందుకే. అదేందో తెలియదు కానీ పొయ్యి పైన చేస్తే వచ్చే టేస్ట్ ఇంట్లో స్టవ్ పైన చేస్తే అస్సలు రాదు. క్యాప్సికమ్ కూడా వేశారు వాళ్ళు, ఎందుకు వేస్తున్నారంటే టేస్ట్ బాగుంటుందని చెప్పారు. అది ఎట్లా చేసినా బాగా కుదురుతుంది. ఎంత బాగుండిందో టేస్ట్. ఇంటికి వచ్చి నేను రీక్రియేట్ చేసా సేమ్ అట్లే, కానీ అక్కడ ఉండే టేస్ట్ రాలేదు. దీంట్లో బేసిక్ మసాలాలు అన్నీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టాడు కాసేపు. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, ఇంకా ఏముంటుంది పెప్పర్, ఇవన్నీ వేసి పెట్టాలన్నమాట. అంటే మ్యారినేట్ చేయాలి కాసేపు. ఇది పొయ్యి కోసం ప్రిపరేషన్. వాళ్ళు కట్టెలన్నీ ఎతికి పొయ్యి రెడీ చేసే లోపల మీకు Farm చూపిస్తా. ఇది వచ్చేసి అరటికాయ తోట అని చెప్పా కదా, ఇంకా రీసెంట్గా పెట్టారు. దాని పక్కన అంతా కలుపు మొక్కలన్నీ వచ్చేసాయి, అవన్నీ పీకేసేయాలంట. అవి పీకడానికి అంటే ఒక టూ త్రీ డేస్ టైం పడుతుంది, కూలోళ్ళంతా కావాలి కదా. కాకపోతే అక్కడికి ఎవరు రావట్లేదు అనమాట. సరే మేమే చేద్దాం అనుకున్నాము, కానీ రెండు మూడు పీకే లోపలే, అంటే రెండు మూడు చెట్ల పక్కన ఉంటాయి కదా, అవన్నీ చాలా చాలా కాసినాయి. అవన్నీ పీకే లోపలే నా చెయ్యి మొత్తం ఇచ్చింగ్ వచ్చేసింది. ఎప్పుడు అలవాటు లేదు కదా, మట్టి అలవాటు కావాలి గైస్, లేకపోతే చాలా కష్టం. ఇది టోటల్ ఫోర్ ఎకర్స్ ఉంది, వన్ ఆర్ టూ ఎకర్స్లో పెట్టారు ఇది అరటికాయ చెట్టు. ఇంకా మిగతాదంతా బీడే ఉంది, ఏం పెట్టలేదు. పెడతారనుకుంటా, అక్కడ కూడా అరటికాయలు పెడతారేమో. ఈసారి మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్తాము, అప్పుడే ఎంత పెద్దగా అయ్యాయో చూస్తాను. వాటర్ సప్లైకి బోర్ అంతా భలే పెట్టుకున్నారు. నాకు ఇవన్నీ చూస్తా అంటే మా చేను ఉంది విలేజ్లో, అక్కడ పోయి చేద్దాం అనిపిస్తుంది, చేయాలనిపిస్తుంది అంతే. కానీ రియాలిటీ అవన్నీ వర్క్ అవ్వవు, చాలా దూరం ఉంది. ఇట్లనే ఫామ్లో ఒక ఇండ్లు కట్టించేసుకొని కోళ్ళు మేకలు ఇవన్నీ పెంచుకుంటూ ప్రశాంతంగా బతికేయచ్చు లైఫ్ లాంగ్, పెళ్ళి కూడా చేసుకోకుండా. ఇది మామిడికాయ చెట్టు అంట, ఎన్నో ఏండ్లది, ఎంత పెద్దగా ఉంది చూడండి అసలు. నాకు ఇట్లా చెట్లు చూస్తే ఒక డ్రామా. ఒకసారి మా అన్న చింతకాయల చెట్టు దగ్గర పిలిచిపోయి నా తల పగలగొట్టాడు అనమాట. అప్పటి నుంచి అట్లా పెద్ద మాన్ కింద ఉండాలంటే భయం. ఇది బటర్ ఫ్రూట్ చెట్టు అంట, ఇంకా చిన్నగా ఉంది, కాయలు ఇంకా ఏం కాయలే.
మేము పోయి ఒక రౌండ్ వేసి వచ్చే లోపల పొయ్యి రెడీ చేసేసారు. ఇప్పుడు ఇదంతా చేసి ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. బార్బీక్యూ చేసుకుందాం అనుకున్నాము, కాకపోతే ఒక త్రీ అరౌండ్ అయిపోయింది. ఇంకా ఆకలేస్తా ఉంటే ఇంకా అది టైం అయిపోతుంది. బ్యాచెస్ వైజ్ చేయాలి కదా, అందరికీ సరిపోదని చెప్పి ఇంకా ఒకేసారి ఫ్రై చేసేసుకుంటున్నాము. నేను చేస్తానంటే నాతో చేయనీలేదు, భయపడినట్టున్నారు. నేను కూడా బాగానే చేస్తా గైస్ మా ఇంట్లో. ఇదిగో ఇది వేస్తాను క్యాప్సికము, ఫస్ట్ టైం చూస్తాను నా లైఫ్లోనే. నిజంగానే బాగుండింది వాళ్ళు చెప్పినట్టు. పొయ్యి మీద చేసినందుకు బాగుందేమో, మళ్ళీ నేను ఇంట్లో చేసినాక బాగాలేదు చెప్పా కదా. అవి ఏమైనా అట్లా నేచర్లో చేస్తేనే ఏదైనా బాగా కుదురుతుంది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు బార్బీక్యూ చేసుకొని తినాలి ఖచ్చితంగా. ఫ్రై అన్నారు కానీ కర్రీ అయిపోయింది. ఇది కర్రీ ఫ్రై గైస్. ఆకలేస్తా అంటే అన్నం లేకుండానే అది ఒకటి తినేసి మళ్ళీ వెళ్ళామన్నమాట. ఆ కలుపు మొక్కలన్నీ పీకేది ట్రై చేద్దామని చెప్పి. ఎలా చేస్తారండి అసలు, నా వల్ల కాలేదు. ఎంత గట్టిగా ఉన్నాయో పీకుతా అంటే చాలా బలం ఉండాలన్నమాట అవన్నీ చేయడానికి. స్ట్రెంగ్త్ పెంచాలి, జిమ్కి వెళ్ళి డైలీ కొంచెం కండ పెంచుదాం గైస్.
ఎంత త్వరగా ఈవినింగ్ అయిపోయిందో అసలు. అన్నం చేస్తున్నారు ఇంకా, ఇంకో రౌండ్ తినేసి వెళ్ళిపోవాలి. నాకు మునగాకు కనిపిస్తే చాలు గైస్ పీకేస్తాను. నాకు దాని తాలింపు అంటే చాలా ఇష్టం. ఇంటికి తీసుకెళ్తా ఇదంతా. ఎక్కడికైనా నచ్చిన చోటుకి వెళ్తే చాలు టైం ఎట్లా గడిచిపోతుందో అసలు అర్థం కాదు కదా. ఆ పూలు ఊరికే కట్ చేశాను నేను. నా తమ్ముకున్న నేలు కట్ అయిపోయింది, బ్లడ్ వచ్చింది బాగా. ఏదో ఒకటి చేసుకుంటా గైస్ నేను, ఆన్వాయితీ నాకు. ఇప్పుడు ఇవన్నీ కాల్చుకొని మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు తింటామన్నమాట. ఆవు పాలు తీసేటివి అవన్నీ వీడియోస్ తీసా కానీ నాకు ఆ క్లిప్స్ అన్నీ మిస్ అయిపోయాయి. వీడియోస్ ఎక్కడ పోయాయో అసలు. నైట్ వచ్చేటప్పుడు వర్షం బాగా కుమ్మేసింది. ఇవి బాగా హెల్ప్ అయ్యాయి అన్నమాట తినేకి. ఇంకా నైట్ ఏం తినలేదంతే, పోయి పడుకున్నాం చక్కగా. ఓకే, మీకు ఈ video నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి Subscribe చేసుకోండి. Will meet in next video guys. Until then stay tune, stay happy. Bye bye.